ఈరోజు మేము రెండో ట్రస్ట్ బోర్డు మీటింగ్ జరుపుకున్నాం. మరి చాలా విషయాలు చర్చించాం మేము. మరి మా ముందు అతి త్వరలో రేపు మీరు మేము అందరం 11వ తారీఖు నుంచి మరి భక్తులు మళ్ళీ లక్షల సంఖ్యలో మరి రాబోతున్నారు రేపు భవానీ దీక్ష విరమణకి. మరి ఎన్నో ఏళ్ళ నుంచి మీరు చూస్తున్నారు, అట్లాగే మా సిబ్బంది కూడా చూస్తున్నారు. మరి వాళ్ళకి వసతులు అన్ని రకాల ఏర్పాట్లకి ఇది ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చాం ఇప్పుడు ఈ మీటింగ్లో. దాని మీద మీకు తెలుసు దసరా ఉత్సవాల్లో మరి ఇక్కడి నుంచి వినాయక గుడి దగ్గర నుంచి కానీ, సీతమ్మ వారి పాదాల దగ్గర నుంచి కానీ, మరి టెంట్లు కానీ, వాళ్ళ వెళ్తానికి బారిగేట్స్ కానీ, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మరి అక్కడ స్నానాలకు కానీ, మరి అలాగే కింద మరి పైకి వస్తానికి కానీ, వాళ్ళ డ్రెస్సు అది వాళ్ళు తీస్తానికి కానీ, హోమగుండాలు కానీ, అన్నీ A to Z దర్శనాలు కానీ, మరి భోజనం కానీ, లడ్డూలు కానీ, ఆల్మోస్ట్ మీకు తెలుసు లాస్ట్ 2 రోజులు 24 అవర్స్ నడిచినట్టుగా ఉంటుంది. టెంపుల్ 24 అవర్స్ తెరిచి మనకి దర్శనం కల్పించినా కల్పించకపోయినా భోజనాలు కానీ, మరి వాళ్ళు రావడం కానీ, మీకు భక్తులు డెఫినెట్గా ఫుల్ టైం వస్తూ ఉంటారు. అందుకని మేము అదే చెప్పాము సిబ్బందితో, ఎప్పుడు అన్ని రకాలుగా దసరా దగ్గర నుంచి కూడా మనం తారుమారుగా ఉంది. మీరు నిన్న చూశారు, మొన్న ఎలా వచ్చారో మొన్న ఆ కలిసి జ్యోతులు కూడా. ఎందుకంటే మన అన్ని రోడ్ల నుంచి అన్ని ప్రాంతాల నుంచి ముందే ఎక్స్పెక్ట్ చేసాం. మన మీడియా మిత్రులు అడిగితే నేను చెప్పా 50,000 పైన ఉంటారని చెప్పి, ఈవో గారు నేను అక్కడ ఉండి అలాగే జరిగింది సేమ్. మీకు 10 o'clock మీరంతా కింద ఉన్నారు, 7 నుంచి కూడా మీరంతా కూడా ఫోటోలు తీసుకున్నారు, అవన్నీ కూడా ఇచ్చినాయి. అది బేస్ చేసుకుని ఇవన్నీ కూడా రేపు ఎవరెవరు టెండర్లు పిలిచాము, ఎవరికెవరికి ఇస్తున్నాము, ఎంతకు ఇచ్చాము, మా యొక్క కమిటీకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆఫీసర్లు అంతా ఉండి బ్రీఫ్గా మేము అడిగిన సమాధానాలన్నీ కూడా దేని దేనికి ఎంతకు ఇచ్చాము, ఏంటి లైటింగ్ కానీ, మరి ఈ 5 రోజులకి ఏర్పాట్లకి అన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. దాని మీద మరి అందరికి కూడా ఈవో గారు నేను మరి బాగా ఎలర్ట్గా ఉండాలి ఈసారి కూడా. మరి మీకు తెలుసు దసరా ఉత్సవాల నుంచి చాలా బిజీగా ఉంటున్నాం, పెద్ద గ్యాప్ లేదు. మరి దసరా ఉత్సవాలు అయిపోగానే మన కార్తీక మాసం వచ్చింది, కార్తీక మాసం అయిపోగానే మరి భవానీ దీక్షలో ప్రారంభం బిగినైంది. మరి అలాగే మళ్ళీ టైం మీకు తెలియదే ఉందో, 2 నెలలు అయిపోయింది ఆల్రెడీ. మేము రేపు 11వ తారీఖు మేము మా బోర్డుని ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు అయిపోయింది. కాలం ఊరినే వెళ్ళిపోతుంది. మరి ఇక నెక్స్ట్ ఇప్పటి నుంచి కొంచెం గ్యాప్ ఉంటుంది. మరి టెంపుల్ మీద మనం శ్రద్ధ పెట్టి ఒక నీట్నెస్ కానీ, చిన్న చిన్న లోపాలు కానీ, చెప్పుల స్టాండ్లు కానీ, మరి అలాగే సెల్ ఫోన్ల దగ్గర కానీ ఇబ్బందులు పడుతున్నారు, మా దృష్టి తీసుకొస్తున్నారు భక్తులు. ఎందుకంటే ఆ బ్యాగులు కానీ, అక్కడ ఆ రేట్ల విషయం కానీ, ఇవన్నీ కూడా సరిదిద్దాలి. ఎలా చేయాలి, ఎలా రేట్లు పెట్టాలి, లేని పక్షం అసలు బోర్డులు పెట్టకుండా మన వ్యక్తులు ఎక్కడుండి కంప్యూటర్ కొట్టి 5 రూపాయలు స్లిప్ ఇచ్చి 5ఏగా ఇచ్చిందని 5 ఇప్పించడం. మరి మేము అటు వెళ్తున్నాం, ఇటు వస్తున్నాం, వాళ్ళు మళ్ళీ దాని మీద ఆ బోర్డు మీద ఏదో గుడ్డ పెట్టేస్తున్నారు.
24 గంటలు ఈవో గారు చూడలేడు, 24 గంటలు చైర్మన్ చూడలేడు, మా సభ్యులు చూడలేరు. అట్లాగే ఈ ఆఫీసులో కూడా మరి గత 10 ఏళ్ళ నుంచి 50-60 మంది రిటైర్ అయ్యారు ఈ టెంపుల్లో. మరి చాలామంది మీకు తెలిసిన వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. మరి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళు రాలా. ఇవాళ టెంపుల్ పెరిగిపోయింది, మీకు తెలుసు. ఎప్పుడు లేదు మామూలు రోజుల్లో టెంపుల్ని ఉదయం 11 నుంచి 1 వరకు అంతరాలయం ఆపడం అనేది మీరు ఎప్పుడూ వినలేదు ఇదివరకు ఆర్డినరీ డేస్లో. మరి అటువంటి డిసిషన్ కూడా తీసుకున్నాం ఈ మధ్య మేము. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఫోన్ చేసి సార్ బ్లాక్ అయిపోయింది, కింద జామ్ అయిపోతుంది, ప్లీజ్ అంతరాలయం ఆపండి, ఇంకో 2 గంటలు ఆపితే స్పీడ్ అయిపోద్ది. ఆ పరిస్థితిలో వచ్చాం మనం. టెంపుల్ బాగా మరి జనాభా భక్తులు విపరీతంగా పెరిగిపోవడం వల్ల కొన్ని కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవాలి మనం. ఈ అభివృద్ధికి మీరు మేము పాజిటివ్గా ఆలోచించి కష్టపడి మనం చేయాల్సిన బాధ్యత ఉంది. సలహాలు అందరికీ తీసుకుంటున్నాం మనం, అవుట్ సైడ్ భక్తులు కూడా తీసుకుంటున్నాం మనం. దీని మీద ఈ రేట్ల విషయంలో కానీ ఇక్కడ ఎవరో భక్తులు వచ్చి ఇక్కడ మోసపోయాం అని కొబ్బరికాయ కొట్టే వాళ్ళ దగ్గర ఉచితంగా వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు, 10 రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్తారు కొంతమంది. మరి అవన్నీ ఉండే లాస్ట్ మీటింగ్లో మేము కొన్ని పెట్టుకున్నాం, బొసేద్దాం పారింగ్ వరకు అని బోర్డులు కావాలనుకున్నాం. మరి ఆల్రెడీ మా వాళ్ళు కొన్ని 90% పెట్టారు ఆల్రెడీ, మళ్ళీ 10% పెట్టాలి. అవి కూడా చేస్తాం. చిన్న చిన్న పెడతానికి కొన్ని ప్లేసులు వ్యవహారం ఎట్ట పెట్టాలి ఏంటి అనే దాని మీద అవన్నీ కూడా చర్చించుకోవడం జరిగిపోయింది. అట్లాగే మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి భక్తులు ఇచ్చినాయి. ఆ కోట్లని ఎలా తగ్గించాలి ఏంటి, ఉదాహరణ ఒకటి చెప్తాం మీకు. మనం కోటి, కోటిన్నర రూపాయలు వాటర్ బాటిల్స్ కొంటున్నాం ఎవ్రీ ఇయర్. దాన్ని తగ్గించాలంటే మనమే మనకి ఆమెకి ఇచ్చిన పొలాలు ఉన్నాయి, దగ్గర దగ్గర స్థలాలు ఉన్నాయి. అవసరమైతే ఇక్కడి నుంచే ప్లాంట్ పెట్టుకుందాం, వాటర్ బాటిల్ తయారు చేసుకుందాం, ఆ వాటర్ బాటిల్ ఇచ్చుకుందాం, చాలా ఖర్చు తగ్గిపోద్ది మనకి. ఈ ఖర్చు ఈ కోటిన్నర పెట్టే బదులు లేదు అంటే ఒక బోర్ వేసుకుందాం, పైప్ లైన్ లాగుదాం కొండ మీదకి, మంచి ట్యాంక్ పెడదాం, ఎయిర్పోర్ట్లోకి మళ్ళీ ఎక్కడ కావాలంటే అక్కడ పట్టుకునే తాగేటట్టుగా నెంబర్ ఆఫ్ ట్యాపులు పెడదాం. అప్పుడు ఈ ప్లాస్టిక్ కూడా ఇవాళ ప్రభుత్వాలు ఏం చెబుతున్నాయి మనకి, ఈ ప్లాస్టిక్ అనేది కరగదు, ఇబ్బంది. అది కూడా భాగంగా ఆలోచించి ఎలా చేయాలి ఏంటి. మరి బోర్ వేద్దామంటే కొంతమంది సభ్యులు మరి పైప్ లైన్ లాగితే రేపు అభివృద్ధి ఉంది మనకి. సుమారుగా 500-800 కార్ పార్కింగ్ చేద్దామనే ఒక ప్లాన్ ఉంది. అది ప్లాన్లు గీసుండే కొన్ని. మరి లోకల్ శాసనసభ్యులు, ఎంపీ గారు, మరి మా ఎండోమెంట్ మినిస్టర్ గారు, కమిషనర్ గారు, అట్లాగే సీఎం గారు ముందు కూడా చర్చించడం జరిగింది. వీళ్ళంతా కూడా మళ్ళీ మేము ఒకసారి కలవబోతున్నాం మేము ఆయనతో. మరి ఆ పార్కింగ్ పెడితే ఒక 50,000 మందికి వెయిటింగ్ హాల్ పెడితే భక్తులకి ఆ వెయిటింగ్ హాల్లో గంట ఉన్నాయి, గంటన్నర ఉన్నాయి. ఇవాళ కంప్లైంట్ ఏంటంటే భక్తుడు గంటలో వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటాడు అతను. కొంచెం ఏదైనా పారిశుద్ధ్యం కానీ ఇంకోటి ఇంకోటి కానీ హర్రీబర్రీలు ఉన్నా కూడా భక్తులు ఎప్పుడైతే మనం 2 గంటలు 3 గంటలు వెయిటింగ్ పెట్టామో ఏమి బాగోలేని చెబుతాడు. దాని మీద మేము స్పీడ్గా అవ్వాలంటే ఇవన్నీ కూడా మేము ఏ సెంట్రల్ మినిస్టర్ వచ్చినా కూడా అడుగుతున్నాం, సార్ మీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా సహాయం కావాలి, టెంపుల్కి ఫండ్స్ కావాలి, రకరకాలుగా టెంపుల్ ఫండ్ ఇస్తానికి అవకాశం ఉంది, ఇవన్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నాము. దీన్ని చాలా ముందుకి అభివృద్ధి మెయిన్. తక్కినవన్నీ మీకు ఇంతకుముందు చెప్పిన చిన్న చిన్నవి ఎప్పుడు ఉండే ఇవన్నీ కూడా కొంచెం అటుగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా సరిదిద్దుకోవడం, కింద ఆఫీసులు చూసుకుంటుంటారు, ఈవో గారు డైరెక్షన్ ఇవ్వడం. మరి సిబ్బంది తక్కువ ఉంది, క్లీనింగ్ కూడా ఇవాళ 100 మందిని కనీసం పెట్టుకోవాలి. మరి కొత్త వాళ్ళకి ఇచ్చాం ఇప్పుడు ఎవరు, ఇంకా కూడా వాళ్ళు నేను నియర్లీ 130 ఉండాలని తెలిసింది నాకు. ఇంకా 100 మంది కావాలంటే ఘాట్ రోడ్ దగ్గర నుంచి మన ప్రాంతం అంతా కూడా నీట్నెస్గా ఉంటుంది అనేది. అలాగే ప్రసాదాలు మెరుగుపరచాలి, క్వాలిటీ లాస్ వచ్చి ఇప్పటికే లాస్, ఇప్పటికే ఓహో లడ్డుకు 1 రూపీ లాస్ వస్తుంది సుమారుగా మా వాళ్ళు లెక్కలు చెప్పారు ఇప్పుడు. అయినా కూడా దాంట్లో పడికి తగ్గించి ఇంకొంచెం క్వాలిటీ కావాలని. అట్లాగే మరి మనం భోజనాలు 9,000, 10,000, 8,000 మంది భోజనం చేస్తున్నారు పొద్దున పూట, 1,500 మంది రాత్రిపూట భోజనం చేస్తున్నారు. మరి మన వాళ్ళు ఉచిత ప్రసాదాలు పెడుతున్నారు 3-4 రకాలు. అది ఇంకా కూడా చిన్న లడ్డు మొన్న మీరు చూసుంటారు భవానీలకి, అటువంటి లడ్డూ కూడా ఒకటి పెడదామా అంటే ప్రపోజల్ పెట్టుకున్నాం. లాస్ అయినా కూడా మనం పెడదాము భక్తులకి ఒక చిన్న లడ్డు, ఉచిత లైన్లో వచ్చే వాళ్ళకి 100 రూపాయల టికెట్ వాళ్ళకి, 300 టికెట్ వాళ్ళకి ఒక చిన్న లడ్డు ఇద్దాం ప్రసాదంగా, ఆ తల్లి ప్రసాదంగా అనే ఆలోచన కూడా జరిగింది. అంతా కూడా ఆఫీసులు నోట్ చేసుకున్నారు. అటువంటి ఎన్నో విషయాల మీదకి వెళ్ళి ఇప్పుడు ఈ ఖర్చు అనేది మనకి సభ్యులకి మరి కమిటీకి తెలియపరచాలి కాబట్టి ఈఓ గారి సమక్షంలో వీళ్ళందరికీ తెలియపరిచాం, ఎంత అవుతుంది, ఎంత అవుతుంది, ఎంత అవుతుందని. ముందు ఈ వాటర్ మీద వెళ్ళి తర్వాత మనం ఎలక్ట్రికల్కి ఎంతో 1 లక్ష ఖర్చు పెడతాం దానికి కూడా. మరి మనకు స్థలాలు ఉన్నాయి ఇక్కడ, సివి రెడ్డి ఇవన్నీ కూడా ఓ గోడౌన్లో దాచుకోవడం కొన్ని పెట్టి, అసలు ప్రీవియస్గా తీసుకుని ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంత ఈ బాడీ గైడింగ్ అయినా ఫెన్సింగ్ వేస్తారు, ఆ ఫెన్సింగ్ కూడా కొంతమంది కొన్నవి ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ కొనబోతున్నాం. ఇవన్నీ ఎలా, అసలు ఇవన్నీ ఉండయా లేవా, ఇవన్నీ మరి మనం అసలు ఎన్ని ఉన్నాయి, ఎంత కొంటున్నాం, ఎంత స్టోరేజ్ ఏంటి, గోడౌన్లో ఏం పెడుతున్నాం, గోడౌన్లో ఏముండయి అనే దాని మీద ఇవాళ చర్చ ఇవన్నీ కూడా జరిగింది. అవన్నీ కూడా వెరిఫై చేస్తాం. ముందు ఉండదు, అతి త్వరలో 4 రోజుల్లో మనకి ఇది ఉంది కాబట్టి దీని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేసాం. అలాగే ఇంకా కూడా కొన్ని ప్రపోజల్స్ పెట్టాను నేను. ఇది అయిపోగానే ఇమీడియట్ ఘాట్ రోడ్ కొంచెం ప్యాచ్లు కొడతాం, అక్కడక్కడ ఇబ్బందిగా ఉంటుంది కొంచెం, మీరంతా కూడా అటు నుంచే వస్తున్నారు ఆల్మోస్ట్. అది దాన్ని ఇమీడియట్గా చేయాలని చెప్పాం. దానికి అది అయిపోగానే ఇమీడియట్గా ఎమ్మటే ఈ షాపుల మీద, ఈ వ్యవహారం మీద ఈ యొక్క కొంతమంది ఎక్కువ తీసుకుంటున్నారని కంప్లైంట్లు వస్తున్నాయి భక్తులతో. అవన్నీ కూడా సరిదిద్దాలి, మనం బోర్డులు పెట్టాలి. లాస్ట్ మీటింగ్లు కూడా పెట్టాం, కింద కూడా షాపుల్లో బోర్డులు పెట్టాలి అంటే అతి త్వరలో కోర్టులో ఉంది, మళ్ళీ 11వ తారీఖు వాయిదా ఉంది. మరి ఇప్పటికప్పుడు మేము వాయిదా దగ్గరలో ఉంది కదా అని ఆగుతున్నాం. 1కి 4 సార్లు సిబ్బంది, మేము, మెంబర్స్, ఈవో గారు వెళ్ళి స్వయంగా మేము వెళ్ళి చెప్పొచ్చాం, రేట్లు పెట్టండి, రేట్లు పెట్టండి, రేట్లు పెట్టండి అని. మరి వాళ్ళు అలాగే పెడదామండి అంటున్నారు కానీ పెడతలేదు. మరి దీని మీద మేము ఆ రేట్లు పెడతానికి మళ్ళీ ఇప్పుడు టైం అనేది కోర్టు మరి మళ్ళీ వాయిదా ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇది ఆల్రెడీ మన రేపు 14, 11, 15 లోపు వాయిదా కూడా అయిపోద్ది. ఆ తర్వాత కొంచెం లేజర్ ఉంది కాబట్టి ప్రతి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. సిబ్బంది మేము మా కమిటీ వాళ్ళకు కూడా ఈరోజు చెప్పాను నేను, ఇద్దరిద్దరికి డ్యూటీ చేస్తాను. ఆ రాగలిగిన వాళ్ళకి 20 మందిలో ఒక 10 మందికి సెలెక్ట్ చేసుకుని ఒక ఐటెం మీద వాళ్ళు నిత్యం ఒక 10 రోజులు పర్యవేక్షణ చేస్తారు దాని మీద ఏం జరుగుతుంది ఏంటి అని. ఎందుకంటే మేము మా సపోర్ట్ కూడా చేయాలి కాబట్టి, ట్రస్ట్ బోర్డు కూడా కొంత సపోర్ట్ చేయాలి కాబట్టి టెంపుల్ సిబ్బందికి అందరికి కూడా మేము కూడా డ్యూటీలు వేసుకుని చేద్దామని ఈ మీటింగ్లో మేము నిర్ణయించుకున్నాం. అలా ముందుకు వెళ్ళబోతున్నాం. మీరు కూడా ఉంటారు. ఏదైనా ఉన్నా కూడా ఈవో గారి దృష్టికో నా దృష్టికో మీకు ఎక్కువగా అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు మొత్తం టెంపుల్ అంతా కూడా మీ సలహాలు కూడా మాకు దయచేసి, నా ఫోన్ నెంబర్ చాలామంది దగ్గర ఉంది, కావాలంటే నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, నాకు తెలియపరచండి. డెఫినెట్గా ఈ ప్రాబ్లం ఉందనుకుంటే ఎంతోమంది భక్తులు చెప్పినాయి, ఆ వేలు లేవండి, ఆ చండీ యాగం కాదంటే 10 నిమిషాలు ఆలస్యం అయిపోయింది, నాకు చెప్పిన వాళ్ళు లేరు అంటే ఆ బోర్డులు కూడా మేము పెట్టించాం. ఇటు దారి అని యారో మార్కు పెట్టించి శివాలయంకి, లిఫ్టులకి అట్లా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు 500 లోకల్ అంటే మనకు తెలుసు. మరి అక్కడ ఉన్న సిబ్బంది కొత్త వాళ్ళు ఉంటారు, గేట్ల దగ్గర తీసేవాళ్ళు, వాళ్ళు సరిగ్గా తెలియదు. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ భక్తులకి గౌరవం ఇస్తాం కోసం సిబ్బంది క్లాసులు పెడదాం అనుకుంటున్నాం. క్లాసులు అంటే రెండో మూడో షిఫ్ట్లు ఉన్నారు వాళ్ళు. ఆ షిఫ్ట్ వచ్చే వాళ్ళకి ఒక అరగంట ముందు రమ్మని, మీరు భక్తులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, భక్తులు వాళ్ళు టెన్షన్లో వస్తారు, లేదా ఇద్దరు పెద్దాళ్ళు తప్పుకెళ్ళిపోతారు, వాళ్ళు ఆందోళనలు ఉంటారు, ఏదో అడుగుతూ ఉంటే మీరు అటుపో ఇటుపో అంటే కాదు, మీరు చక్కగా వాళ్ళు మన ఇంటికి వచ్చినట్టుగా మర్యాద ఇవ్వాలి. ఆ కంప్లైంట్ నాకు 1-2 వస్తే నేను కూడా మాట్లాడారమ్మా, నువ్వు అలా మాట్లాడకూడదు, ఇలా చెప్పాలి అలా చెప్పాలి వాళ్ళకి అని. అందుకోసం వాళ్ళందరికీ కూడా ఎవరైతే గేట్ల దగ్గర ఉన్నారో ఈ సిబ్బంది అందరికీ కూడా భక్తులతో ఎలా మూవ్ అవ్వాలి అనేది మెయిన్ అనుకుంటున్నాం. అలాగే మేము మా బాధ్యతలు మేము ఎలా మూవ్ అవ్వాలని మేము కమిటీ కూడా మీటింగ్ చేసుకోవటం, అవసరం అవుతే ఇద్దరు ముగ్గురు ఏ వాళ్ళు మేము కూర్చోబెట్టుకుని మా కమిటీ కూడా అనుకుంటున్నాం. అట్లాగే ఆఫీసులకు కూడా ఇవాళ ప్రభుత్వం కనుక ఎట్లా క్లాసులు పెడుతుందో రాజకీయ నాయకులు కానీ ఇతర సిబ్బందికి కానీ కార్యకర్తలు కానీ మేము కూడా ఒక యూనిట్గా చేయాలి అంటే మీరు అడగబోయే ప్రశ్న మరి గవర్నమెంట్ నుంచి ఏడోతో వచ్చింది అంటున్నారు. మరి మీరు చూస్తున్నారు మనం ఎంత అక్టోబర్ నుంచి మనం ఈ దీంట్లో ఎంత బిజీగా ఉన్నాము, ఇప్పటికప్పుడు ఇప్పుడు ఖాళీ ఉండట్లేదు. మరి కొత్తగా ఐవీఆర్ ఇది దాన్ని మనం డెఫినెట్గా మీరు అడుగుతారని నాకు తెలుసు, అడిగే ముందే మీకు చెబుతున్నా, డెఫినెట్గా మళ్ళీ దాన్ని 1, 2, 3లోకి తీసుకొస్తాం గ్యారంటీగా. కష్టపడి డెఫినెట్గా ఇంకా ఎన్ఎంఆర్ సిబ్బందినైనా పెంచుకొని డెఫినెట్గా మనకు ఏం లేదు, దర్శనం నీట్నెస్ ఉంటే సక్సెస్ అయిపోయినట్టే. మనం దర్శనం త్వరగా కావాలి, దాన్ని 1, 2, 3లో మళ్ళీ పట్టుకొస్తాం అని మీ అందరి ముందు కూడా నేను విన్నవించుకుంటున్నాను. మా జరిగిన విషయాలను చెప్పాను, ఏమంటే మీరు అడగండి, ఈవో గారు చెప్తారు.
సుబ్బారావు CV Reddy, CV రెడ్డిలో అయితే బాగుంటుందండి.
CV Reddy, yes
ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఉంది, ఖాళీ ఎక్కువ ఉంది, అది వేస్ట్గా ఉంది కూడా.
yes. మా సీనియర్ సభ్యులు ఒక ఆయన ధర్మారావు గారు చెప్పారు ఆ మాట ఆల్రెడీ. మనం అక్కడ వేసుకుందామండి, అక్కడ ప్లాంట్ వచ్చింది, దూరంగా దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్ కూడా మనం అనే ఆలోచన కూడా ఉంది.
ట్రాన్స్పోర్ట్
డెఫినెట్గా అటు ముందుకెళ్దాం మీరు చెప్పినట్టుగా. దగ్గరలో ఉన్న స్థలం కాబట్టి మనకి ఆ ప్లాంట్, ఆ బాటిల్స్కి ఆ గోడౌన్ కూడా అక్కడ పెట్టుకోవచ్చు మనం.
పెద్ద ప్లేస్.
ఎందుకంటే 6 నెలలు 5 నెలలు వాటర్ ఉండొచ్చు, 3 నెలలు డెఫినెట్గా ఉండొచ్చు, మనం ఎప్పటికప్పుడు అయిపోతాయి. డెఫినెట్గా అలాగే ముందుకెళ్దాం.
సార్, ప్లాస్టిక్ రహిత టెంపుల్స్ లో మన టెంపుల్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ప్లాంట్ పెడతానన్నారు, బాగానే ఉంది. కానీ వాటర్ బాటిల్
వాటరు
ప్లాస్టిక్
ప్లాస్టిక్ అంటున్నా, దాన్ని కూడా డిస్కస్ చేస్తాం. దాన్ని కూడా ప్లాస్టిక్ రహితంగా ఎలా చేయాలని కూడా ముందు ప్లాన్ పెట్టిన
ప్లాస్టిక్ రహిత.
అంటే అమ్మా ఆల్రెడీ మనం వాటర్ బాటిల్ కొంటున్నాం ప్లాస్టిక్కే.
తర్వాత డిస్కస్ చేస్తాం.
మళ్ళీ ఈ ప్రపోజల్ కూడా వచ్చింది, అందుకోసమే మూడో ప్లాను అసలు పైప్ లైన్ లాగేసి పైకి మనం కావాలంటే ఆ దసరా ఉత్సవాల్లో ఈ భవానీ దీక్ష కాకుండా ఊడతీసుకోవచ్చు. కావాలంటే మనం ఆ పైప్ లైన్ ఊడతీసి దాచుకుంటాం, మళ్ళీ బిగిస్తాం. నెంబర్ ఆఫ్ పాయింట్లో వాష్ బేసిన్ ఉంటుంది, వాష్ బేసిన్ లాగా డ్రింకింగ్కి
ఇప్పుడు ఉంది కూడా మినరల్ వాటర్ ప్లాంటే కదా సార్ పైన.
మినరల్ వాటర్లే. అది నెంబర్ ఆఫ్ పాయింట్లు లేదు ఇప్పుడు తాగడానికి, నెంబర్ ఆఫ్ పాయింట్లు కావాలి. డ్రింకింగ్ వాటర్ అనేది గబికిన ఇలా నొక్కుంటే చేతిలోకి రావాలి, పెద్ద కాస్ట్ ఏం కాదు అది. ఇప్పుడు ఈ కంపేర్ చేసుకుంటే మనం కొనే బాటిల్స్ కొని వాళ్ళకి పంచడం కంపేర్ చేసుకుంటే అవన్నీ చాలా తక్కువ అవుతాయి. ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఖర్చు పెట్టుకుంటే అవన్నీ వచ్చేస్తాయి. అసలు నీకు ప్లాంట్ అనేది చాలా తక్కువ వచ్చింది. కానీ అసలు పైప్ లైన్ వేసి ట్యాంక్ వేసి క్లీన్ చేసుకుని కొంచెం ఇబ్బంది దానికి మీద స్పెషల్గా ఒక 5-6 పెట్టుకుంటే చాలు, చాలా బాగుంటుందని ప్రపోజల్ పెట్టుకున్నాం. లాస్ట్ టైం నెల నుంచి అనుకుంటున్నాం ఈ ప్రపోజల్. మిత్రులు కూడా కొంతమంది సలహా ఇచ్చారు. దాని మీదకి ముందుకి దాన్ని అట్లా వదిలేయకుండా అది ఏంటి అనేది మన ఎంపీ గారితో కూడా మేము చూడడం జరిగింది. ఇలా అయితే బాగుంటుందని మన వారు వచ్చారో అక్కడి నుంచి మనం ఎటు వేలేయాలి, ఏంటి మనం ఎట్లా వెళ్ళాలి, మహామండపంకి ఎట్లా వెళ్ళాలి, మరి మనకు ఎలా స్టార్ట్ చేయాలి. అలాగే ఇప్పుడు ఈ యొక్క ఈ భవానీ దీక్షల విరమణ అయిపోగానే ఇమీడియట్గా మేము ముందు అక్కడ ఇక్కడ భోజనాల కోసం పెట్టిన హాల్ని ఇమీడియట్గా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి అది. అట్లాగే మరి లడ్డూలు తయారు చేసేది కూడా కొత్తగా మీరు చూసారు బిల్డింగ్, అది కూడా ఆ 2-6 నెలల్లో రన్నింగ్లోకి వచ్చేయాలి, పక్కా పక్కా వచ్చేస్తాయి, దాంట్లో డౌటే లేదు.
దసరా లోపు వచ్చేస్తుంది.
అవి చేపించామనే ఆలోచనలో ఉన్నాం. ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా స్పీడ్ చేయాలి వర్క్ అనేది ఇవాళ ఈవో గారు మేము మా యొక్క మెంబర్స్ అంతా కూడా వాళ్ళందరికీ కూడా చూడడం జరిగింది.
సార్, ఎన్ని హోమగుండాలు ఏర్పాటు చేశారండి?
ఈవో గారు భవానీ దీక్ష.
ఎన్ని భవానీ దీక్ష విరమణకి ఎన్ని హోమగుండాలు ఏర్పాటు చేశారు? భక్తులు పెరిగితే ఏమైనా పెంచే అవకాశం ఏమైనా ఉందా?
పెట్టామమ్మా, అవి సఫిషియంట్ అని లెక్కేసాం. జనరల్గా 3 హోమండాలు కూడా ప్లేస్ సెలెక్ట్ చేసాం అక్కడే. అక్కడ ఏం సరిపోతుంది అనేది మన ఎక్స్పీరియన్స్ మీద మన సిబ్బంది అని చెప్పిన దాని మీద 3 సరిపోతున్నాయి అన్న 3 పెట్టాం.
సార్, 5 రోజులు ఎంతమంది భవానీలు వస్తారా అంచనా?
అమ్మా.
సుమారు ఒక 6 లక్షల మంది వస్తారని చెప్పేసి అంచనా.
టికెట్స్ లడ్డూలు ఎన్ని వరకు అందుబాటులో ఉంటాయి?
No tickets, no tickets. Last time 18 లక్షల లడ్డూలు మనము ప్రిపేర్ చేసాం. ఈసారి దానికి డబుల్ పెంచుకున్నాం, 40 ల్యాక్స్. మొన్న దసరాలోనే 45 లక్షల లడ్డూలు ఇచ్చాం 11 రోజులకి. ఈ 5 డేస్ కూడా మనం దాదాపు 35 ల్యాక్స్ లడ్డూకి ప్రిపేర్ అయి ఉన్నాం.
భక్తులు ఎన్ని లడ్డూలు అడిగినా వాళ్ళకి
ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సిక్స్ ప్యాకింగ్ ఉంటుందా? విడిగా సిక్స్ ప్యాకింగ్ చేపిస్తున్నారా మళ్ళీ విడిగా?
సేమ్ 6 ప్యాక్ లడ్డు ఒక ప్యాక్లో 6 లడ్డూస్, సింగిల్ లడ్డు కూడా ఇస్తాం. సింగిల్ లడ్డు కూడా ఎవరైనా అడిగినా కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఇరుముళ్ళకి సంబంధించి అదే ఇరుముళ్ళకి సంబంధించి గురు భవానీలకు అప్పచెప్పారా లేకపోతే మన అర్చకులు ఇరుముళ్ళు తీసేస్తారా?
5 రోజులు విఐపి
అసలు ఎన్ని బల్లలు స్టాల్స్?
మొత్తం 106 బల్లలు మనం ఆల్రెడీ పెట్టుకున్నాము. మనకి ఏదైతే అన్నదాన బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఉందో దానిపైననే పెట్టుకున్నాము ఒకే దగ్గర మొత్తము. గురుభవానీలు ఎవరైనా కావచ్చు, సేవ చేయడానికి వచ్చే వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పడం జరిగింది. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనం అందరము వాటికి ఐడి కార్డ్స్ ఇవ్వాలి కాబట్టి, మన టెంపుల్ తరపు నుంచి గుర్తింపు పొందిన గురుభవానీలు ఎవరు లేరు కాబట్టి, బయట గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే సాంప్రదాయంగా తీసుకుంటున్నారో ఆ భవానీలందరినీ కూడా మేము ఆహ్వానించాము, రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాము. వాటి ద్వారా వాళ్ళందరికీ కూడా ఆ during the 5 days facilitate చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. చైర్మన్ గారు మొత్తం ఆల్మోస్ట్ నీట్గా 1 by 1 చెప్పేశారు. తప్పకుండా అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మన ప్రజాప్రతినిధులు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మా గౌరవ మినిస్టర్ గారు, అదేవిధంగా మా కమిషనర్ గారు, సెక్రటరీ గారు, మా చైర్మన్ గారు, మేమందరం కలిసి కూడా ఈ యొక్క భవానీ దీక్షా విరమణ కార్యక్రమాన్ని గతం కంటే ఇంకా బాగా దిగ్విజయంగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, 5 రోజులు విఐపి దర్శనాలు ఉంటాయి సార్? విఐపి
ఉండవు.
భవానీలకి ఏమైనా అంటే దూరం దూరం నుంచి వస్తున్నారు కదా సార్, వాళ్ళకి ఫ్రీ దర్శనం ఏమైనా?
ఏ భవానీ వచ్చినా అందరికీ ఫ్రీ దర్శనమే. ఎటువంటి 500 లైన్ లేదు, 300 లైన్ లేదు, ఏమీ లేదు. మొత్తం అన్ని లైన్లు వాళ్ళవే.
టికెట్స్ మాత్రం నిలిపివేస్తారు సార్ ఆ రోజు? 5 రోజులు.
Thank you.
Sir, గిరి ప్రదక్షిణ చేసి వస్తారు కదా, దర్శనం అమ్మవారి టైమింగ్స్ ఏంటి?
24x7 except నైవేద్యం టైం తప్ప అన్ని టైంలు వాళ్ళవే. ఎందుకంటే వచ్చిన గురు భవానీ ఎక్కడ కూడా పాపం వారు 41 రోజులు దీక్ష పట్టుకొని ఉంటారు. ఎంత తొందరగా వాళ్ళకి కంప్లీట్ చేయాలో అంత చేయాలి.